Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూసినట్లయితే, అక్కడ ఆ సంవత్సరాల్లో యుద్ధం లేకపోవట చేత దేశంలో నెమ్మది కలిగి ఉండెను. ఇక్కడ మనం అంటే సహజంగా నెమ్మది పొందాలి, వృద్ధి చెందాలి అని ప్రతి ఒక్కరము మనం ఆశపడుతూ ఉంటాం. అయితే ఈ వాక్య భాగంలో నెమ్మది ఎలా వచ్చిందో, వృద్ధి ఎలా జరిగిందో అనే విషయాలు చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. అక్కడ ఏమైందంట, యుద్ధాలు లేకపోవట చేత నెమ్మది కలిగి ఉంది. అంతకన్నా ముందుగా యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారము గల పట్టణములను కట్టించెను. అంటే అబియా రాజు తనకి యుద్ధాలు లేకపోవడం వల్ల నెమ్మది కలిగింది. అక్కడ తన ప్రశాంతంగా ఉండడం వల్ల ప్రాకారాలు కూడా కట్టించాడంట. అయితే అసలు నెమ్మది ఎలా వచ్చింది అనే విషయాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆయనను ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగచేసి ఉన్నాడు. హల్లెలూయా. నెమ్మది కలగాలి అంటే మన జీవితంలో ఎన్నో రకరకాల పరిస్థితులను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఆ పరిస్థితులను బట్టి చాలా ఒత్తిడి మనకి ఎక్కువైపోతూ ఉంటుంది, చాలా నలిగిపోతూ ఉంటాం. మనసుకు నెమ్మది ఉండదు, శరీరానికి రెస్ట్ ఉండదు, ఇంకా ఇంకా చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నెమ్మది ఎప్పుడు కలుగుతూ ఉంది అని రాజు చెప్తూ ఉన్నాడు అంటే, మనము యెహోవాను ఆశ్రయించాము కాబట్టి ఆయనను ఆశ్రయించినందున మనకు నెమ్మది కలిగెను. హల్లెలూయా. మనొక్కరికి మాత్రమే కాకుండా మన చుట్టూ కూడా నెమ్మది ఆయన కలుగు చేసి ఉన్నాడంట. ఎందుకు ఆ విధంగా నెమ్మది కలుగు చేసి ఉన్నాడు అంటే, మనము ఆయనను ఆశ్రయించితిమి గనుక మనము నెమ్మది మనకు కలిగినది అని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, వాళ్ళు ఎలా వృద్ధయ్యారు అంటే, దేశమందు మనం నిరభ్యంతరంగా ఎలా తిరగలుగుతూ ఉన్నాము అంటే, రాజుకు నెమ్మది కలుగు చేశాడు కాబట్టి రాజు పట్టణాలు కట్టించాడు, వాటి ప్రాకారాలు గోపురాలు కట్టించాడు, గుమ్మములను ద్వారబంధములను అమర్చాడు. కాబట్టి వారి పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. హల్లెలూయా.
పట్టణములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను, ప్రాకారములను వారు కట్టుచు ఉన్నారు కాబట్టి వారు వృద్ధి పొంది ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం యెహోవాను ఆశ్రయించుట వలన మనకి నెమ్మది కలుగుతూ ఉంది. యెహోవాను మనం ఆశ్రయించి మనం చేయవలసిన పనులన్నీ కూడా మనం చేస్తూ వృద్ధిలోనికి రావాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. సో ఈ దినాన ఏ విధంగా మనము వృద్ధిలోనికి వస్తాం, ఏ విధంగా మనకి నెమ్మది కలుగుతూ ఉంది అంటే కేవలం యెహోవాను ఆశ్రయించటం వలన మాత్రమే మనకి నెమ్మది కలుగుతూ ఉంది. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మనకు ఎదురవుతున్న పరిస్థితులలో యెహోవాను ఆశ్రయిద్దాం. మనం ఆశ్రయించింది సామాన్యమైన వ్యక్తులను కాదు, కానీ భూమి ఆకాశములను సృష్టించిన ఆ మహా సృష్టికర్తను మనం ఆశ్రయిస్తూ ఉన్నాం కాబట్టి ఆయన మనకు నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. హల్లెలూయా. ఈ దినాన మీ జీవితాల్లో కూడా మీకు నెమ్మది కలిగించాలని, మీరు వృద్ధిలోనికి రావాలని నేను కోరుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు స్తోత్రాలయ్యా. ఈ సమయమందు తండ్రి నెమ్మది లేక ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం, వృద్ధిలోనికి రాలేకపోతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, మీ కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని ప్రతి విషయంలో దేవా మీరు చాలిన దేవుడువుగా, కృప కలిగిన దేవుడువుగా మీరుండి మిమ్మల్ని ఆశ్రయించి వారు నెమ్మది పొందుకున్నట్లుగా, మీరు వారికి ఇచ్చిన నెమ్మదిని బట్టి వారి కట్టడాలు కట్టించడానికి, వారికి అప్పగించిన పనిని చక్కగా వారు చేసుకోవడానికి, నిర్వర్తించడానికి మీరు కృపనిచ్చి వృద్ధిలోనికి మీరు తీసుకుని వస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను నెమ్మది కలుగ చేసి వృద్ధిలోనికి వచ్చినట్లుగా ఆయన కృప మీకు తోడైండుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప నిత్యము మీకు తోడుగా ఉంది. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నారు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.